బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. కొద్ది గంటల్లో అది పెను తుఫానుగా రూపాంతరం చెందబోతా ఉంది. అయితే భారతదేశానికి వచ్చిన ముప్పేమీ లేదు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు అసలు ప్రమాదమే లేదు. ఎక్కడో బంగాళాఖాతంలో 750 కిలోమీటర్ల ప్రాంతంలో సాగర్ దీవి వద్ద ఇది కేంద్రీకృతమైంది. దాని ప్రయాణం మొత్తం బంగ్లాదేశ్ వైపుగా ఉంది. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో దీని ప్రభావంతో పెద్దగా వర్షాలు పడే అవకాశం లేదు. ఇక ద్రోణి అల్పపీడన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో రాబోయే 3 రోజుల పాటు చాలా ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. గడిచిన 24 గంటల్లో కూడా ఆ కర్నూలు జిల్లాలో 14 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. పిఠాపురంలో 7 సెంటీమీటర్లు, చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యాయి. రాబోయే 2-3 రోజులు కొన్ని ప్రాంతాల్లో విపరీతమైన ఎండలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. తుఫాను గండం అయితే తప్పింది. ఇది మరింత పెను తుఫానుగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే దాని ప్రయాణం భారత తీరం వైపు లేదు కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వర్షాలు అయితే మాత్రం భారీ వర్షాలు పడుతూ ఉన్నాయి. రైతు సోదరులు హార్వెస్టింగ్ చేసుకునే వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. పిడుగులు పడేటప్పుడు చెట్ల కింద మాత్రం పరిగెత్తవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.